హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మీరు తెలిస్తే చెప్పండి. ఇది ఏంటంటే ఇప్ప పువ్వు అనమాట. ఇప్ప పువ్వు అడవిలో దొరుకుతుందండి ఇప్ప పువ్వు. ఇది మన Shivashakti ayurvedic drugs and chemical ఇండస్ట్రీలో ఇది సింహబల రసాయనం అనే ఆయుర్వేదిక్ మెడిసిన్లో కలుస్తుందండి. ఇది ఇంపార్టెంట్ మూలిక. ఈ మూలికతో తయారు చేసే ఔషధం ఏం పనిచేస్తుందంటే కండ్లు, ముక్కు, చెవి, గొంతు తప్పితే స్టమక్లో ఉన్నటువంటి జఠరాగ్నికి సంబంధించినటువంటి మొత్తం పనులు చేస్తుంటుంది అనమాట. ఆరోగ్యవంతంగా చేస్తూ ఉంటుంది. కండ్లు, చెవి, ముక్కు, గొంతు ఇంపార్టెంట్గా పనిచేస్తుంటుంది. ఎక్కడ ఏదున్నా కండ్ల మబ్బులుగా తగ్గిస్తుంటుంది, చెవుల వినికిడిని పెంచుతుంటుంది, గొంతు లోపల ఏదైనా ఉన్నా థైరాయిడ్ అట్లాంటిది కూడా తగ్గిస్తుంది అనమాట. చెవి, ముక్కు, కండ్లు, గొంతు, స్టమక్లో పెయిన్ ఏదైనా జఠరాగ్నికి సంబంధించింది చూస్తున్నారు కదా. ఇక మరి మా వీడియో కనుక మీకు నచ్చితే చాలా సంతోషంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఇప్ప పువ్వు అండి, ఇప్ప పువ్వు అడవిలో దొరుకుతుంది. ఓకేనండి.